అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారు రెండో రాకడలో మధ్యాకాశానికి వచ్చినప్పుడు ప్రతి నేత్రము కూడా ఆయన చూస్తుందని వాక్యం సెలవిస్తుంది. అంటే ఈ ప్రతి నేత్రం ఎవరు అంటే జగత్ ఉత్పత్తి మొదలుకొని రెండో రాకడ వరకు కూడా ఎంతమంది అయితే ఉన్నారో అందరూ పరిశుద్ధులు అవ్వచ్చు, అపరిశుద్ధులు అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని చూస్తారని వాక్యం సెలవిస్తుంది. అయితే ప్రతి నేత్రం కూడా యేసుక్రీస్తు ప్రభు వారు రెండో రాకను చూస్తారు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. అవును, ఆమేన్. చదవని వాక్యంలోని ప్రతి నేత్రము కూడా ఆయన్ను చూచెదరు అని చెప్పబడుతుంది. అంతేకాకుండా ఆయనను పొడిచిన వాళ్ళు కూడా చూస్తారని చెప్పబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారిని పొడిచిన వాళ్ళు ఇప్పుడు ఏమైనా సరే సజీవంగా ఉన్నారా అంటే వాళ్ళందరూ కూడా ఎప్పుడో 2000 సంవత్సరాల ముందే చనిపోయారు. అయితే వాక్యం ఏం సెలవిస్తుంది? మనం చదువుకున్న వాక్యం ప్రతి నేత్రం ఆయన చూస్తుంది, చివరికి ఆయన పొడిచిన వాళ్ళు కూడా చూస్తారని చెప్పబడుతుంది. అయితే ప్రతి నేత్రం కూడా ఎలా చూస్తుంది? వాళ్ళందరూ కూడా చనిపోయి దేవుడికి విరుద్ధంగా బ్రతికి చనిపోయిన వాళ్ళందరూ ఎక్కడున్నారంటే పాతాళంలో ఉన్నారు. అయితే వాక్యం సెలవిస్తుంది ప్రతి నేత్రం కూడా ఆయన చూస్తుంది అంటుంది. అయితే పాతాళంలో ఉన్న వాళ్ళు మధ్యాకాశానికి వచ్చినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువాన్ని, ఆ రెండో రాకని వీళ్ళందరూ ఏ విధంగా చూస్తారు అంటే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో మొత్తం వివరంగా చెప్పబడుతుంది. ఏ విధంగా అంటే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 8వ వచనం, భూనివాసులందరూ అనగా జగత్తుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరు పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారం చేయుదురు. చదవబడిన వాక్యంలోని జగత్తుత్పత్తి మొదలుకుని దేవుని జీవ గ్రంథంలో ఎవరి పేరైతే వ్రాయబడలేదో వాళ్ళందరూ కూడా ఆ మృగాన్ని వెంబడిస్తారు అని ఉంది. జగతుత్పత్తి మొదలుకుని అంటే ఎప్పటి నుంచి? ఆదాము మొదలుకుని యేసుక్రీస్తు ప్రభు వారు రెండో రాకడికి మధ్యాకాశానికి వచ్చేది దాకా, అంటే దేవుడికి విరుద్ధంగా ఎంతమంది అయితే బ్రతికి చనిపోయారో వాళ్ళందరూ కూడా ఆ క్రూరముగాన్ని వెంబడిస్తారు అని చెప్పబడుతుంది. ఆ క్రూరముఖం ఎక్కడి నుంచి వచ్చింది అంటే 13వ అధ్యాయం 1వ వచనం నుండి 7వ వచనం వరకు అదే చెప్పబడుతుంది. ఆ క్రూరముఖము సముద్రములో నుండి రాబడ్డది. ఆ క్రూరముఖం ఏ విధంగా ఉందంటే చిరుతపులిని పోలి ఉంది, ఎలుగుబంటి పాదాలు కలిగి ఉంది, సింహపు నోరు కలిగి ఉంది అని మూడు జంతువుల కోసం చెప్పబడుతుంది. అయితే ఈ మూడు జంతువుల రూపంతో ఉన్నటువంటి ఆ క్రూరమృగము ఎక్కడి నుంచి వచ్చింది చెప్పబడుతుంది? సముద్రంలో నుండి రాబడ్డదని చెప్పబడుతుంది. అంటే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఆ క్రూరమృగము మూడు జంతువులతో పోలి ఉంది. ఈ మూడు జంతువులతో పోలి ఉండడం ఏంటి అంటే, నెబుకద్నెజరు తాను నిద్రిస్తున్నప్పుడు ఒక దర్శనాన్ని చూశాడు. ఆ దర్శనంలో పెద్ద ప్రతిమను ఒకటి చూశాడు. ఆ ప్రతిమ ఏ విధంగా ఉందంటే 5 భాగాలతో ఉంది. అందులో శిరస్సు బంగారం, జబ్బలు ఛాతీ వెండి, ఉదరము తొడలు ఇత్తడి, మోకాళ్ళు ఇనుము, పాదాలు మట్టి ఇనుము మిళితమై ఇలాగా 5 లోహాలతో కలిసి ఉంది. మొదటగా బంగారం దేనితో పోల్చబడుతుంది? నెబుకద్నెజరు పరిపాలనతో పోల్చబడుతుంది. అంటే ఈ నెబుకద్నెజరు పరిపాలన శిరస్సు వంటిది, అంటే బంగారం వంటిది. దీన్ని ఏ జంతువుతో పోలుస్తున్నారంటే చిరుతపులితో పోలుస్తున్నారు. రెండోది జబ్బలు ఛాతీ, ఇది వెండితో పోలుస్తున్నారు, అంటే ఎలుగుబంటితో పోలుస్తున్నారు. అంటే ఈ ఎలుగుబంటి పరిపాలన నెబుకద్నెజరు తర్వాత వచ్చినటువంటి మాదీయులు, పారసీకులు. ఇంక మూడవది సింహం. ఈ సింహం దేనితో ఆ ప్రతిమలో పోల్చబడుతుంది అంటే ఉదరము తొడలు, అంటే ఇత్తడి. ఆ నెబుకద్నెజరు చూసినటువంటి ఆ ప్రతిమలోని మూడు జంతువులు మూడు భాగాలుతో పోల్చబడుతుంది. ఈ మూడు జంతువులే ఇందాక మనం చదువుకున్నటువంటి ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో ఏ రూపాలతో రాబడ్డాయి? చిరుతపులి, ఎలుగుబంటి, సింహము. ఆ మూడు పోలికలతో ఆ అగాధ జలము నుండి, అంటే అగాధ సముద్రంలో నుండి ఆ క్రూరమృగము పైకొచ్చింది. అంటే ఇదంతా కూడా ఒక్క మాటలో సింపుల్గా మీకు అర్థం అవ్వాలంటే ఆ క్రూరమృగము ఎవరు? 7 తలలు 10 కొమ్ములు. అంటే 7 తలలంటే 7 రాజ్యాలు, 10 కొమ్ములంటే 10 మంది రాజులు. ఆ 10 మంది రాజులు దేన్ని ధరించారు? కిరీటాన్ని ధరించారు. కిరీటం ఎవరు ధరిస్తారు? రాజులు ధరిస్తారు. అంటే 7 ఏళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు దేశం మీదకి 7 రాజ్యాలు 10 మంది రాజులు కలిపి యుద్ధం చేయడానికి సముద్రం నుంచి పడవలు, పెద్ద పెద్ద ఓడలుతో వచ్చి యుద్ధ సామాగ్రితో, మిసైల్స్తో, బాంబులతో, రాకెట్లతో ఇస్రాయేల్ దేశం మీదకి వచ్చి ఇస్రాయేల్ ప్రజల్ని శ్రమలో మహాశ్రమలు కలుగు చేస్తారు. ఈ శ్రమలో మహాశ్రమలు కలుగు చేసినటువంటి ఈ 10 మంది రాజులు 7 రాజ్యాల వాళ్ళకి కూడా ఇందాక మనం చదువుకున్నటువంటి అగాధ జలములో, అంటే జగత్తుత్పత్తి మొదలు యేసుక్రీస్తు ప్రభు వారు మధ్యాకాశానికి వచ్చిన రెండో రాకడ వరకు కూడా వీళ్ళందరూ కూడా ఈ 10 మంది రాజులు 7 రాజ్యాల వాళ్ళకి కూడా వీళ్ళు అధికారం ఇస్తారు. అధికారం అంటే మా పక్షంగా నువ్వు పోరాడని. ఎలాగంటే ఇది మనం సింపుల్గా చెప్పుకోవాలంటే, ఒక దెయ్యం పట్టిన వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి శరీరంలో వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తిని ఏలుబడి చేస్తున్నటువంటి దురాత్మ శక్తి ఉంది. అంటే ఒకే మనిషిలోని రెండు ఉన్నాయి, ఈ రెండు కూడా ప్రభావం చూపిస్తాయి. అంటే ఏంటిది? ఒకే మనిషిలోని దెయ్యం ఆవహించడం. ఇదే విధంగాన ఆ 10 మంది రాజులు 7 రాజ్యాల యొక్క సమూహం ఈ జగత్తుత్పత్తి మొదలుకుని యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడ వరకు దేవుడి విరుద్ధంగా బ్రతికి ఎంతమంది అయితే చనిపోయి పాతాళలో ఉన్నారో వాళ్ళన్ని ఆత్మలు కూడా వీళ్ళకి ఆవహిస్తాయి. వీళ్ళ శరీరాల్లో ఆ దురాత్మ శక్తులన్నీ కూడా చొచ్చుకుని యెరూషలేము మీదకి శ్రమలో మహాశ్రమలు కలుగు చేయడానికి వస్తాయి. అప్పుడు వచ్చినటువంటి వీళ్ళు ఎప్పుడైతే ఈ శ్రమలు ముగింపు అయిపోయో యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకం నుంచి మధ్యాకాశానికి మేఘారూఢుడై దిగొస్తాడు. తన విశ్వాసుల్ని, తన సంఘాన్ని లేవనెత్తి తనతో పాటు మధ్యాకాశానికి తీసుకెళ్తాడు. ఈ తీసుకెళ్లడం, ఈ ఆరోహణ అవడం, ఈ లేపబడడం, ఎంతమంది అయితే జగత్తు ఉత్పత్తి మొదలుకుని యేసుక్రీస్తు ప్రభు వారు రెండో రాకడ వరకు కూడా ఎంతమంది అయితే దేవుడి విరుద్ధంగా బ్రతికి చనిపోయిన ఆత్మలు, అప్పుడు సజీవంగా దేవుడికి విరుద్ధంగా బ్రతికిన వాళ్ళందరూ కూడా ఆ నేత్రాలతో ఆయన చూస్తారు. అదే ఇక్కడ మనకి మూలవాక్యం చెప్పబడుతుంది. ప్రతి నేత్రం కూడా ఆయన చూస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారిని పొడిచిన వాళ్ళు, ఆయన చంపిన వాళ్ళు, ఆయన మరణానికి కారణమైన వాళ్ళందరూ కూడా ఎక్కడున్నారు? పాతాళంలో ఉన్నారు. ఈ పాతాళంలో ఉన్న వాళ్ళు కూడా ఈ 10 మంది రాజులు 7 రాజ్యాలు వాళ్ళతో ఆవహించి వాళ్ళు కూడా చూస్తారు. అదే ఇక్కడ వాక్యం చెప్పబడుతుంది. ఆయన పొడిచిన వాళ్ళు కూడా ఆయన చూస్తారు. భూజనులందరూ కూడా ఈ సంఘటన చూసి, ఈ మధ్యాకాశానికి ఎత్తబడిన సంఘాన్ని చూసి ఇక్కడ అప్పుడు రొమ్ము కొట్టుకుని ఏడుస్తారు. అదే ఇక్కడ మూలవాక్యంగా మనం చెప్పుకున్నట్టు ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుందని. అంటే ఇదంతా కూడా ఒక్క మాటలో మనం చెప్పుకోవాలంటే జగత్తుత్పత్తి మొదలుకొని, అంటే ఆదాము మొదలుకొని యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో మధ్యాకాశం దాకా వచ్చిన వరకు దేవుడికి విరుద్ధంగా బ్రతికి పాతాళంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ దురాత్మలన్నీ కూడా 7 ఏండ్ల శ్రమల్లో 10 మంది రాజులు 7 రాజ్యాలు వాళ్ళతో వాళ్ళు ఆవహించి ఇశ్రాయేల్ దేశం మీదకి దండెత్తి ఇశ్రాయేల్లో ఉన్నటువంటి ప్రజలను శ్రమలో మహాశ్రమలో కలుగజేసి అనేక మందిని చంపుతారు. ఎప్పుడైతే రెండో రాకడలో మధ్యాకాశానికి వచ్చారో వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా ఆయన చూస్తారో అప్పుడు చూసి రొమ్ము కొట్టుకుంటారు. ఆ సంఘటనే ఇక్కడ మనకి మూలవాక్యం వివరిస్తుందని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.